ఆంధ్రప్రదేశ్లో టీచర్ల బదిలీల వ్యవహారం ఎప్పుడూ ఒక పెద్ద చర్చనీయాంశమే. కొన్ని స్కూళ్లలో చూస్తేనేమో అవసరానికి మించి టీచర్లు, మరికొన్ని మారుమూల పల్లెటూళ్లలో చూస్తే అసలు ఒక్క టీచర్ కూడా లేని పరిస్థితి. సో ఈ సమస్యకు ఒక పరిష్కారంగా ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై ఐదు. దీని ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక కొత్త పాయింట్ల ఆటనమాట. మరి కొత్త రూల్సేంటి, ఈ ఆట ఎలా ఆడాలి? పదండి వివరంగా తెలుసుకుందాం.
ఈ ఒక్క వాక్యం చాలు ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ ఎదుర్కొంటున్న అసలు సమస్య ఏంటో అర్థం చేసుకోవడానికి. ఒకవైపు నగరాల్లో, పట్టణాల్లో ఉన్న స్కూళ్లలో టీచర్లు కిక్కిరిసిపోయుంటారు. మరోవైపు మారుమూల గ్రామాల్లో పిల్లలకు పాఠాలు చెప్పేందుకు ఒక్కరూ ఉండరు. ఈ భారీ అంతరాన్ని తగ్గించడమే ఈ కొత్త చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. ఇంతకీ ఈ పరిస్థితి ఎందుకొచ్చింది అంటే దానికి కారణం పాత బదిలీల వ్యవస్థే. దానివల్ల చాలా చోట్ల విద్యా హక్కు చట్టం చెప్పినట్టుగా విద్యార్థులకు టీచర్లకు మధ్య ఉండాల్సిన నిష్పత్తి అనేది లేకుండా పోయింది. అందుకే ఈ సమస్యను మూలాల నుంచి సరిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కొత్త సమగ్రమైన చట్టాన్ని తీసుకురావాల్సొచ్చింది.
పాత సిస్టమ్ ఫెయిల్ అవ్వడానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. మొట్టమొదటిది ఉపాధ్యాయుల పంపిణీలో ఉన్న అసమానత. రెండవది చాలామంది టీచర్లు పల్లెటూళ్లలో పనిచేయడాన్ని ఒక శిక్షలాగా భావించడం. దాంతో ఆ పోస్టులు ఎప్పుడూ ఖాళీగానే ఉండిపోతున్నాయి. ఇక మూడవది ఉన్న టీచర్ల సేవలను కూడా సరిగ్గా వినియోగించుకోలేకపోవడం. ఈ మూడు సమస్యలకు ఒకే ఒక్క సమాధానంగా ఈ కొత్త చట్టాన్ని రూపొందించారు.
ఇక ఈ కొత్త చట్టంలో అత్యంత కీలకమైన అంశం ఈ పాయింట్ల వ్యవస్థ. ఇది కేవలం బదిలీల కోసం పెట్టిన ఒక రూల్ కాదు. ఇది టీచర్ల కెరీర్ ప్లానింగ్ కోసం డిజైన్ చేసిన ఒక స్ట్రాటజీ గేమ్ లాంటిది. ఈ ఆటలో ఎవరి దగ్గర ఎక్కువ పాయింట్లు ఉంటాయో వాళ్లకే తమకు నచ్చిన చోటికి బదిలీ అయ్యే అవకాశం దొరుకుతుంది. ఇంతకీ ఈ పాయింట్ల లెక్క ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ సిస్టంలో రాష్ట్రంలోని అన్ని స్కూళ్లను అవి ఉన్న ప్రాంతాన్ని బట్టి నాలుగు కేటగిరీలుగా విభజించారు. పాయింట్లు కూడా దీనిపైనే ఆధారపడుంటాయి. ఉదాహరణకు కేటగిరీ వన్లో అంటే జిల్లా కేంద్రాల్లో పనిచేస్తే ఏడాదికి కేవలం ఒక పాయింట్ మాత్రమే వస్తుంది. అదే కేటగిరీ ఫోర్ అంటే అత్యంత మారుమూల పల్లెటూరులో పనిచేస్తే ఏడాదికి ఏకంగా ఐదు పాయింట్లు వస్తాయి. అంటే ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్కు ఎంత ప్రాధాన్యతిస్తుందో అర్థం చేసుకోవచ్చు.
ఐదు ఈ ఒక్క నంబరే ఈ మొత్తం ఆటను మార్చేయబోతోంది. ఎందుకంటే ఇంతకుముందు పల్లెటూళ్లకు బదిలీ అంటే ఒక శిక్షగా భావించేవాళ్లు. కాని ఇప్పుడు అదే గ్రామీణ సేవ ఎక్కువ పాయింట్లు సంపాదించి త్వరగా నచ్చిన చోటికి వెళ్లడానికి ఒక స్మార్ట్ మూవ్గా మారింది.
ఒక్కసారి ఈ లెక్క చూడండి, అప్పుడే తెలుస్తుంది ఈ కొత్త సిస్టమ్ పవరేంటో. కేవలం రెండేళ్లు ఒక మారుమూల పల్లెటూరులో పనిచేస్తే చాలు, పది పాయింట్లొచ్చేస్తాయి. అవే పది పాయింట్లు సంపాదించాలంటే ఒక జిల్లా హెడ్క్వార్టర్స్లో ఏకంగా పదేళ్లు పనిచేయాలి. అంటే రెండు సంవత్సరాల గ్రామీణ సర్వీస్ పదేళ్ల పట్టణ సర్వీస్తో సమానం అన్నమాట. ఇది మొత్తం బదిలీలాటను పూర్తిగా మార్చేసే విషయం కదూ.
ఈ స్టేషన్ పాయింట్లే కాకుండా సర్వీస్ అనుభవానికి కూడా పాయింట్లుంటాయి. ప్రతి సంవత్సరానికి అర పాయింట్ చొప్పున ఇస్తారు. అంతేకాదు, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అంటే ఐటీడీఏ పరిధిలోని గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తే బోనస్గా ప్రతి ఏడాదికి అదనంగా మరో పాయింట్ కూడా లభిస్తుంది.
అయితే ఈ వ్యవస్థ అంతా కేవలం కఠినమైన పాయింట్ల లెక్కల మీదే నడవదు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్న ఉపాధ్యాయుల కోసం మానవతా దృక్పథంతో కొన్ని మినహాయింపులు, ప్రాధాన్యతలు కూడా ఇచ్చారు. అవేంటో చూద్దాం.
కొన్ని ప్రత్యేక పరిస్థితులకు అదనపు పాయింట్లు కేటాయించారు. ఉదాహరణకు, భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే, నలభై ఏళ్లు దాటిన అవివాహిత మహిళలైతే, లేదా నలభై నుంచి అరవై తొమ్మిది శాతం వైకల్యమున్నవారికి, అలాగే గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల నాయకులకు కూడా ఈ స్పెషల్ పాయింట్లిస్తారు.
ఇక ఇది ప్రిఫరెన్షియల్ కేటగిరీ. ఈ కేటగిరీలో ఉన్నవారికి పాయింట్లతో అసలు సంబంధమే లేదు. బదిలీల కౌన్సిలింగ్లో వీళ్లకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఇది కేవలం ఒక రూల్ కాదు, నిజంగా ఇబ్బందుల్లో ఉన్న టీచర్లకు ప్రభుత్వమిస్తున్న ఒక భరోసా.
మరి ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద ఎవరొస్తారు? డెబ్భై శాతానికి పైగా వైకల్యం ఉన్నవాళ్లు, వితంతువులు, క్యాన్సర్ లాంటి తీవ్రమైన అనారోగ్యాలతో బాధపడుతున్నవాళ్లు, లేదా మానసిక వికలాంగులైన పిల్లలున్న టీచర్లు ఈ కేటగిరీ కింద వస్తారు. అయితే గతంలో కొందరు తప్పుడు సర్టిఫికేట్లతో ఈ సౌకర్యాన్ని దుర్వినియోగం చేశారు. దాన్ని అరికట్టడానికే ఇప్పుడు ప్రతి బదిలీ సమయంలోనూ కొత్తగా మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవడం తప్పనిసరి చేశారు.
వ్యవస్థలో బ్యాలెన్స్ ఉండాలంటే ప్రోత్సాహకాలతో పాటు కొన్ని కఠినమైన నిబంధనలు కూడా ఉండాలి. అందుకే ఈ చట్టంలో తప్పనిసరి బదిలీలు, మోసాలకు పాల్పడితే విధించే కఠిన శిక్షలను కూడా చేర్చారు. ఈ కొత్త రూల్ ప్రకారం ఎవరూ ఒకే స్కూల్లో ఏళ్ల తరబడి ఉండిపోవడానికి వీల్లేదు. ఒక టీచర్ గరిష్టంగా ఎనిమిది సంవత్సరాలు, ఒక హెడ్ మాస్టర్ ఐదు సంవత్సరాలు మాత్రమే ఒకే స్కూల్లో పనిచేయగలరు. ఆ తర్వాత వాళ్లకు తప్పనిసరిగా బదిలీ ఉంటుంది. అయితే రిటైర్మెంట్కు రెండేళ్ల కంటే తక్కువ సమయం ఉన్నవారికి మాత్రం దీని నుంచి మినహాయింపిచ్చారు. ఒకవేళ ఎవరైనా ఈ సిస్టమ్ను మోసం చేయాలని చూస్తే దానికి విధించే శిక్ష చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తప్పుడు సమాచారం ఇచ్చి ఎక్కువ పాయింట్లు పొందాలని ప్రయత్నించి దొరికిపోతే వాళ్లను నేరుగా కేటగిరీ ఫోర్, అంటే ఏ మారుమూల ప్రాంతానికి వెళ్లకూడదని ప్రయత్నించారో సరిగ్గా అక్కడికే పంపిస్తారు. అంతేకాదు, అక్కడ వాళ్ల గరిష్ట సర్వీస్ కాలాన్ని ఎలాంటి బదిలీ లేకుండా పూర్తి చేయాల్సిందే.
మొత్తం మీద చూస్తే ఈ కొత్త చట్టం ఉపాధ్యాయుల పంపిణీలో ఒక హేతుబద్ధతను, పారదర్శకతను తీసుకురావడానికి చేస్తున్న ఒక గట్టి ప్రయత్నంలా కనిపిస్తోంది.
గ్రామీణ సేవకు ప్రోత్సాహం, వ్యక్తిగత ఇబ్బందులకు ప్రాధాన్యత, తప్పు చేస్తే కఠిన శిక్ష, ఇవన్నీ మంచి ఉద్దేశంతో పెట్టినవే. కాని ఇవన్నీ చివరకు ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతున్నాయి.
ఈ కొత్త డేటా ఆధారిత వ్యవస్థ వల్ల ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. సాధారణంగా టీచర్లు ఒకే చోట ఎక్కువ కాలం పనిచేస్తే అక్కడి విద్యార్థులతో, తల్లిదండ్రులతో, సమాజంతో ఒక ప్రత్యేకమైన బంధం ఏర్పడుతుంది. మరి నిరంతరం పాయింట్ల కోసం, బదిలీల కోసం జరిగే ఈ ఆటలో ఆ మానవ సంబంధాలు బలపడతాయా లేదా బలహీనపడతాయా? వ్యవస్థలో సమానత్వం కోసం మనం ఇలాంటి బంధాలను పణంగా పెడుతున్నామా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.